స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ మా ఫ్యామిలీ అంతా అప్పికొండ బీచ్ వెళ్ళామండి. చాలా బాగుంటుంది వైజాగ్లో ఆర్కే బీచ్, అప్పికొండ బీచ్, చాలా బీచ్లు ఉంటాయండి. అప్పికొండ బీచ్ వెళ్ళి స్నానం చేయటానికి వెళ్ళామండి. అక్కడ సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, కృష్ణయ్య, శివయ్య, శివలింగం, నందీశ్వరుడు అన్నీ ప్రతిమలన్నీ పెట్టారండి. అక్కడ సాగర్ తీరం ఒడ్డున చూస్తున్నారు కదా, చూసి దండం పెట్టుకొని ఆయన దీవెనలు మనందరం తీసుకోవాలని మా వారు నేను. చాలా బాగుందండి బీచ్, తెలిసిందేగా. కానీ అక్కడ జెండాలు ఉన్నాయండి, రామ రాముడి జెండాలు. ఆ గాలికి ఎంత అలా శబ్దం వచ్చిందో ఒకసారి వినండి మీరే. ఆ సౌండ్ ఉంచాను, కానీ భయం వేసిందండి సముద్రంలో స్నానం చేసేటప్పుడు. కాళ్ళ కింద ఇసుక కోరేసేదండి. ఆ బీచ్ మరి ఎలా ఉంటుందేమో తెలియదు. చూస్తున్నారా ఎంత బాగున్నాయి జెండాలు. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.